దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. రామాలయాన్ని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రాణప్రతిష్ఠ తర్వాత మొదటి శ్రీరామనవమి కావడంతో భక్తులు ayodya కు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే రామ్లల్లాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు ప్రారంభమయ్యాయి. రామ మందిరాన్ని ప్రత్యేకంగా అలంకరించిన శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్టు భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసింది. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారిని ఎక్కువ సంఖ్యలో భక్తులు దర్శించుకునేందుకు VIP ప్రత్యేక దర్శనాలు రద్దు చేశారు.
శ్రీరామ్ లలా హే రామ్ లలా శ్రీరామ్ లలా హే.
ఈ సందర్భంగా ayodya రామాలయంలో అద్భుత దృశ్యం కనువిందు చేసింది. బాలరాముడి నుదుటి మీద మధ్యాహ్నం 12 గంటలకు సూర్యుడి కిరణాలు పడ్డాయి. ఈ మేరకు ముందే అధికారులు ఏర్పాట్లు చేశారు.
మధ్యమాం అస్మదాచార్య పర్యంతా ఏషాత విద్యేయా సే సమాహాత్ నగరే రమ్యే రత్నమండపమధ్యగే సహస్రా.
మరోవైపు శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరాముని కృప వల్లే ఈ ఏడాది ayodya లో ప్రాణప్రతిష్ఠను చూడగలిగానని ఎక్స్లో పోస్టు చేశారు. మర్యాద పురుషోత్తముడి జీవితం, ఆశయాలు అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణానికి ఆధారాలవుతాయని ఆకాంక్షించారు. శ్రీరాముడు భారతీయ ప్రజల హృదయాల్లో ఉన్నారని, ఆలయ నిర్మాణం కోసం తమ జీవితాన్ని అంకితం చేసిన అసంఖ్యాక రామభక్తులు, సాధువులు, మహాత్ములను ఈ సందర్భంగా స్మరించుకోవాల్సిన అవసరం ఉందని మోదీ తెలిపారు. మర్యాద పురుషోత్తముడి జీవితం, ఆశయాలు అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణానికి బలమైన ఆధారం అవుతాయని తన పూర్తి నమ్మకం అని అన్నారు. ఆయన ఆశీస్సులు స్వయం సమృద్ధ భారత్ సంకల్పానికి కొత్త శక్తిని అందిస్తాయని విశ్వసిస్తున్నట్లు చెప్పారు. శ్రీరాముని పాదాలకు ప్రణామాలు అని మోదీ తెలిపారు.